అందరికీ నమస్కారం. Welcome back to my channel. కృష్ణుడు బృందావనాన్ని విడిచి మధుర, ఆ తర్వాత ద్వారకకు వెళ్ళి రాజధర్మాన్ని నిర్వర్తించడం చరిత్రలో ఒక భాగం. అయితే ఈ వేర్పాటు రాధాదేవి హృదయంలో కలిగించిన వేదన వర్ణించలేనిది. రాధ కృష్ణుడిని భర్తగా కోరుకున్నా కృష్ణుడు తన కర్తవ్యాన్ని అనుసరించి రాజరిక జీవితాన్ని ఎంచుకోవడంతో ఆమె తన ప్రేమను విరహభక్తి రూపంలో మార్చుకుంది. సంవత్సరాలు గడిచాయి. కృష్ణుడు గొప్ప రాజ్యానికి అధిపతి అయ్యాడు. రాధాదేవి వృద్ధాప్యం చేరుకుంది. ఆమె తన జీవితాన్ని యశోద సూచన మేరకు అయన్నను వివాహం చేసుకుని గడిపినా ఆమె మనస్సులో మాత్రం ద్వారకాధీశుడైన కృష్ణుడు మాత్రమే నిలిచి ఉన్నాడు. తన జీవితపు చివరి గడియలు సమీపిస్తున్నాయని గ్రహించిన రాధాదేవి కృష్ణుడిని ఒక్కసారి చూడాలనే తీవ్రమైన కోరికతో ఎవరికీ చెప్పకుండా కేవలం తన భక్తిని మాత్రమే తోడుగా చేసుకుని ఆశీర్వదించమని బృందావన మట్టిని వేడుకుంటూ ద్వారక వైపు సుదూర ప్రయాణం ప్రారంభించింది. ఆమె ప్రయాణమంతా బాల్యంలో కృష్ణుడితో గడిపిన ప్రతి క్షణం కళ్ళ ముందు కదలాడింది. ఆమె ఆశ ఒక్కటే, కృష్ణుడి కళ్ళలో తన స్థానం, తన ప్రేమ ఇంకా పదిలంగా ఉందో లేదో తెలుసుకోవడం. ఎట్టకేలకు అనేక కష్టాల తర్వాత రాధాదేవి ద్వారకకు చేరుకుంది. ద్వారకా నగరం యొక్క వైభవం, రాజరికపు ఆడంబరం చూసి ఆమె మనసు కకలావికలమైంది. ఇది తన బాల్యపు కృష్ణుడు నివసించిన సాధారణ ప్రేమమయమైన బృందావనం కాదని ఆమెకు అర్థమైంది. రాజభవనంలోకి ప్రవేశించిన రాధాదేవి రుక్మిణీదేవి వంటి మహారాణులు, ఇతర అష్టమహిషులతో పరివేష్టించబడి ఉన్న కృష్ణుడిని చూసింది. ఆ కృష్ణుడు దైవమే అయినప్పటికీ తాను ప్రేమించిన గోపాలుడి రూపం కాదు. తన ఉనికిని, తన ప్రేమను ఆ రాజరికపు చట్రంలో ఇరికించడం ఇష్టం లేక ఆమె కృష్ణుడిని ఒక సేవకురాలిగా తన దగ్గర ఉంచుకోవాలని వినయంగా అడిగింది. కృష్ణుడు ఆమె కోరికను మన్నించి రాజభవనంలో సేవకురాలుగా ఉండడానికి అనుమతి ఇచ్చారు. కొంతకాలం పాటు రాధాదేవి సేవకురాలిగా కృష్ణుడి సేవలో గడిపింది. అయితే రాజరికపు నియమాలు, ప్యాలెస్ గోడలు ఆమె ప్రేమకు అడ్డుగా నిలిచాయి. ఆమెకు రాజరిక వైభవం కన్నా కృష్ణుడితో బృందావనంలో గడిపిన గోపికా ప్రేమ మాత్రమే ముఖ్యమనిపించింది.
రాజభవనంలో కొన్నాళ్లు గడిపిన తర్వాత రాధాదేవి తాను కోరుకున్నది భౌతిక సాన్నిహిత్యం కాదని, కేవలం తన ప్రేమకు శాశ్వత విముక్తి అని గ్రహించింది. ఈ వైభవాల మధ్య తన నిజమైన ప్రేమ కృష్ణుడు కోల్పోతున్నాడని ఆమె భావించింది. అందుకే ఎవరికీ తెలియకుండా, ఎవరికీ చెప్పకుండా ఒక రాత్రి ద్వారకా నగరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఈ నిష్క్రమణలో ఎటువంటి అహంకారం లేదు, కేవలం ప్రేమ యొక్క పరాకాష్ఠ స్వీయ త్యాగం ఉంది. ఆమె ఎక్కడో సుదూర అరణ్యంలో ఏకాంతంగా కేవలం కృష్ణ స్మరణతో జీవితాన్ని గడపడం మొదలుపెట్టింది. ఆమెకు ప్రపంచంలో ఇంకేదీ అవసరం లేదు, కేవలం ఆ గోపాలుడి జ్ఞాపకాలు తప్ప. మరోవైపు రాధాదేవి అంతర్ధానం చెందిందని తెలుసుకున్న కృష్ణుడు తన హ్లదినీ శక్తిని అయిన రాధను కనుగొనాలని నిర్ణయించుకున్నాడు. ఎట్టకేలకు కృష్ణుడు రాధాదేవి ఉన్న పవిత్రమైన ఏకాంత ప్రదేశానికి చేరుకున్నాడు. రాధాదేవి పూర్తిగా వృద్ధాప్యంతో తన తుది శ్వాస విడవడానికి సిద్ధంగా ఉంది. కృష్ణుడిని చూసిన ఆ క్షణం ఆమె కళ్ళలో సంవత్సరాల వియోగ వేదన, ప్రేమ ఒకేసారి మెరిశాయి. ఈ ఇద్దరి మధ్య ఒక మౌన సంభాషణ జరిగింది. ఏ మాటలు లేకుండానే వారి ప్రేమ బంధం, వియోగం యొక్క బాధ, చివరకు కలుసుకున్న ఆనందం వ్యక్తమయ్యాయి. అప్పుడు రాధాదేవి కృష్ణుడిని తన తుది శ్వాస విడిచే ముందు ఒకే ఒక కోరిక కోరింది. ఓ కృష్ణ, నీ పవిత్రమైన వేణునాదం వింటూ ఈ భౌతిక శరీరాన్ని విడిచిపెట్టాలని ఉంది. నా కోసం ఒక్కసారి నీ వేణువును వాయించు అని వేడుకుంది. ఈ కోరిక వెనుక ఆమె త్యాగం ఉంది. ఆ వేణువు ఆమెకు కృష్ణుడితో గడిపిన పవిత్రమైన బాల్యాన్ని, ప్రేమానుబంధాన్ని గుర్తు చేస్తుంది. రాధాదేవి కోరిక మేరకు కృష్ణుడు తన వేణువును చేతిలోకి తీసుకుని ప్రపంచం ఇంతవరకు విననంత మధురమైన, అత్యంత కరుణామయమైన ప్రేమరాగాన్ని ఆలపించడం మొదలుపెట్టాడు. ఆ వేణునాదం కేవలం సంగీతం కాదు, అది కృష్ణుడు రాధతో గడిపిన బృందావనపు ప్రతి క్షణాన్ని, ఆమె పట్ల తనకున్న శాశ్వత ప్రేమను వ్యక్తం చేసింది. వేణువు యొక్క ప్రతి స్వరంలో వారి ప్రేమ, వారి విరహం, వారి దైవత్వపు బంధం వినిపించాయి. రాధాదేవి కళ్ళు మూసుకుని కృష్ణుడి యొక్క ఆ దివ్య వేణునాదంలో లీనమైపోయింది. ఆ వేణునాదం యొక్క పరాకాష్ఠలో ఆమె భౌతిక శరీరం నుండి ఆత్మ వేరుపడి కృష్ణుడి దివ్యత్వంలో అతని హ్లదినీ శక్తిగా శాశ్వతంగా విలీనమైంది. ఆమె మరణం విషాదంగా కాకుండా అత్యున్నతమైన దైవలయంగా మారింది.
రాధాదేవి మోక్షం పొందిన తర్వాత కృష్ణుడు అత్యంత దుఃఖంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆయన వెంటనే ఆ పవిత్రమైన వేణువును రెండు ముక్కలు చేసి విరిచేశాడు. రాధాదేవి కోసం వాయించిన ఆ రాగం, ఆ ప్రేమ ఇక మరెవరికీ మరెప్పుడూ వినిపించకూడదని ఆయన నిర్ణయించుకున్నారు. ఆ రోజు నుండి కృష్ణుడు ఇక ఎప్పుడూ వేణువును వాయించలేదు. రాధాదేవి మరణం అనేది భౌతిక అంతం కాదు. అది ఆమె కృష్ణుడిలో శక్తి రూపంలో శాశ్వతంగా విలీనమై సృష్టి అంతటా రాధేశ్యామ్గా నిలిచిపోవడం. ఆమె ప్రేమ, త్యాగానికి, నిస్వార్థ భక్తికి చిహ్నంగా ప్రపంచానికి నిలిచింది. మీ దృష్టిలో రాధాదేవి మోక్షం వెనుక ఉన్న గొప్ప సందేశం ఏమిటి? కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.